ఏపీ మద్యం స్కామ్లో సిట్ దూకుడు పెంచింది. కొద్ది రోజులుగా దర్యాప్తుపై ఎటువంటి అప్డేట్స్ లేకపోవడంతో విచారణ తుది దశకు చేరిందని వైసీపీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పటి వరకు నలభై ఎనిమిది మందిని నిందితులుగా గుర్తించిన సిట్ పన్నెండు మందిని అరెస్టు చేసింది. రెండు ఛార్జిషీట్లు దాఖలు చేయగా మాజీ ముఖ్యమంత్రి జగన్ కిక్ బ్యాక్ ద్వారా కమిషన్ డబ్బు అందుకున్నారని సిట్ ఆరోపించింది. అయితే ఈ కేసులో జగన్ను ఎక్కడా కుట్రదా కుట్రదారులుగా పేర్కొనకపోవడంతో సిట్ వ్యూహం అంతుచిక్క చిక్క అంతు చిక్కడం లేదని అంటున్నారు. మరోవైపు నిందితుల జాబితాలో ఉన్నవారిలో కొందరిని అప్రూవర్గా మార్చుకోవాలని పాములు కదుపు కదుపుతున్న సిట్ ఇప్పటి వరకు నిందితులుగా చెప్పని వారి అరెస్టుకు ప్రయత్నిస్తుందని తాజాగా ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎక్సైజ్ శాఖను పర్యవేక్ష పర్యవేక్షించిన వైసీపీ సీనియర్ నేత narayanaseamyని సిట్ టార్గెట్ చేసింది అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ మంత్రిగా పనిచేసిన narayanaseamyని విచారించేందుకు గత నెలలో సిట్ నోటీసులు జారీ చేసింది. అనారోగ్య కారణాలు చూపుతూ విచారణ గై ఆయన గైర్హాజరయ్యారు. దీంతో శుక్రవారం తిరుమల తిరుపతిలో జిల్లా పుత్తూరులో నివాసముంటున్న narayanaseamyని ఇంటికి సిట్ అధికారులు వచ్చారు. ఉదయం నుంచి ఆయన్ను పలు విషయాలపై ప్రశ్నించినట్టు ప్రచారం జరుగుతుంది. వైసీపీ హయాంలో నూతన మద్యం పాలసీ రూపకల్పనపై ఆయనను ప్రశ్నించినట్టు చెబుతున్నారు. గత ప్రభుత్వంలో మార్చిన పాలసీలపై తనకేం సమాచారం లేదని గతంలో narayanaseamyకి సిట్కు చెప్పినట్టు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో narayanaseamy వాంగ్మూలం కీలకంగా భావిస్తున్నారు. ఈ ఈరోజు సిట్ విచారణ తర్వాత narayanaseamy అరెస్ట్ చేస్తారని అంటున్నారు. లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు narayanaseamy పేరు ఎక్కడా ప్రస్తావించలేదని అంటున్నారు. కానీ గతంలో ఎక్సైజ్ మంత్రిగా పనిచేసిన ఆయన్ను కూడా నిందితుడిగా చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. ఈ కారణంగానే narayanaseamyని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. చిత్తూరు జిల్లాకు చెందిన narayanaseamy మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడిగా చెబుతారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లు మంత్రిగా ఉన్న వారిలో narayanaseamy ఒకరు. గత ఎన్నికల్లో స్వచ్ఛందంగా పోటీ నుంచి తప్పుకున్న narayanaseamy తన బదులుగా కుమార్తె కన్నా కన్నా లక్ష్మికి పోటీకి దింపారు. ఇక ఎన్నికల అనంతరం లిక్కర్ స్కామ్పై విపరీతమైన ఆరోపణలు వచ్చినా ఎక్కడా narayanaseamy పా పాత్రపై చర్చ జరగలేదు. కానీ అనూహ్యంగా సిట్ ఆయనపై ఫోకస్ చేయడం ఆసక్తికరంగా మారింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో లిక్కర్ పాలసీ మా మార్చి ప్రభుత్వ దుకాణాల ద్వారా నాసిరకం మద్యం విక్రయించారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. సుమారు లక్ష కోట్ల విలువైన మద్యం విక్రయించిన విక్రయించారని, రూపాయలు మూడు వేల ఐదు వందల కోట్లు కమిషన్గా అందుకున్నారని ప్రభుత్వం ఆరోపించింది. ముందుగా ఏసీబీతో విచారణ చేయించిన అనంతరం ప్రత్యేక దర్యాప్తు సిట్ను నియమించింది. విజయవాడ పోలీసుల కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో పనిచేస్తున్న సిట్లో పలువురు సీనియర్ పోలీసులు అధికారులు సభ్యులుగా ఉన్నారు. సిట్ దర్యాప్తులో ఇప్పటి వరకు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. వీరిలో వైసీపీ మాజీ ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గత సీఎంవోలో కీలకంగా పనిచేసిన director I A S Dhanunjaya Reddy, Krishnamohan Reddy, I T మాజీ సలహాదారులు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. దీంతో లిక్కర్ కేసులో వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయింది. అయితే ఇప్పుడు మంత్రి నారాయణస్వామి విచారణ తర్వాత సిట్ యాక్షన్ ఎలా ఉండబోతుందనేది చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో అంతిమ లబ్ధిదారులను బిగ్ బాస్గా ప్రచారం చేస్తున్న సిట్ narayanaseamy తర్వాత బిగ్ బాస్ను విచారిస్తుందా అన్నదే సస్పెన్స్ క్రియేట్ చేస్తుంది.